సంక్రాంతి ఆత్మీయత పండుగ. ఒక గ్రామంలో కృష్ణయ్య అనే రైతు తన కుటుంబంతో కలిసి సంక్రాంతి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకునేవాడు. కానీ ఈ సంవత్సరం అతని పెద్ద కుమారుడు రాము చదువు కోసం నగరానికి వెళ్ళిపోయాడు. రాము గ్రామం నుంచి దూరంగా ఉండటం వల్ల ఈ పండుగకు అతను రావడం కష్టం అనిపించింది. ఈ కథ కుటుంబ ఆత్మీయతను పునరుద్ధరించిన సంక్రాంతి పండుగ గురించి. భోగి పండుగ. భోగి పండుగ రాత్రి కృష్ణయ్య కుటుంబం ఇంటి ముందు భోగి మంట వేసింది. చిన్న కుమారుడు శివ తన అన్న రాము గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అమ్మ, ఈసారి అన్నయ్య రాడా అని శివ అడిగాడు తల్లిని. అతను బిజీగా ఉంటాడు, కానీ మన ఆశలు వదులుకోకూడదు. పండుగ అనేది మనం అందరం కలిసి జరుపుకోవాలి అని తల్లి చెప్పింది. అందరూ భోగి మంట చుట్టూ ఆనందంగా పాత జ్ఞాపకాలను పంచుకున్నారు. సంక్రాంతి పండుగ. మరుసటి రోజు సంక్రాంతి పండుగకు రంగవల్లులు వేసి ఇంటిని అలంకరించారు. గోవులకు పూజలు చేసి పొంగల్ వడ్డించారు. అంతలో రాము ఊహించని విధంగా ఇంటికి వచ్చాడు. నాన్న, అమ్మ, ఈ పండగను మీ అందరితో కలిసి జరుపుకోవడం నా కోరిక. అందరూ ఆశ్చర్యంతో, ఆనందంతో రామును ఆహ్వానించారు. కృష్ణయ్య పండగ అనేది కేవలం పూజల కోసం కాదు, మన కుటుంబం కలిసి ఉండటమే నిజమైన పండగ అని అన్నాడు. కనుమ పండుగ. కనుమ పండుగ రోజు రాము తన తండ్రితో కలిసి గోవులకు పూజలు చేసి పొలాన్ని సందర్శించాడు. రాము అన్నాడు, నాన్న, మీ కష్టం, ప్రకృతి పట్ల మీరు చూపించే ప్రేమ నాకు ఇప్పుడు అర్థమైంది. నేను కూడా మీ ప్రక్కన ఉండి సహాయం చేస్తాను. కృష్ణయ్య తన కుమారుడి మాటల్ని విని ఆనందంతో నిండిపోయాడు. సంక్రాంతి పండుగకు రాము తిరిగి రావడంతో కుటుంబమంతా కలిసి పండుగను జరుపుకుంది. ఈ పండుగ కేవలం ఆహారం, పూజలకే పరిమితం కాదు. అది కుటుంబానికి బంధాన్ని మరింత బలపరుస్తుంది. సంక్రాంతి పండుగ మన కుటుంబానికి ఆత్మీయతను, ప్రేమను మరింత పెంచే పండుగ. మన బంధాలను కాపాడుకోవడం జీవితం యొక్క అసలైన ఆనందం.